క్రొత్త నిబంధనలో మొత్తం ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. మత్తయి దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు వీటిని నాలుగు భాగాలుగా విభజిస్తూ ఉంటారు. Matthew, Mark, Luke and John. మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు కూడా సువార్తలు. ఈ సువార్తలు అనేటువంటి అంటే క్రీస్తు ప్రభు జీవితం అనేటువంటిది ఏం తెలియజేస్తుందంటే రాబోయేటువంటి మెస్సీని గురించి తెలియజేస్తుంది. ఎవరిలో రక్షణ ఉందో, పాత నిబంధన అంతా ఎవరిని గురించి చెప్తున్నాడో, ఆ రక్షణ ప్రణాళిక మార్గమో ఆయన ఈయనే అనేటువంటి విషయం తెలియజేస్తుంది. అందుకని యూదులకు రాసినప్పుడు మత్తయి ఒకటి ఒకటిలో చెప్తూ ఉంటాడు, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము నుంచి ఆ లోకరక్షకుడు వస్తాడన్నాడు కదా, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ఇక క్రొత్త నిబంధనలో రెండో భాగం ఏమిటి అంటే అపోస్తుల భాగ అపోస్తుల కార్యములు. ఈ అపోస్తుల కార్యములు చాలా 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 ముఖ్యమైనటువంటి ఒక భాగం. ఇక ఆ తర్వాత రోమా పత్రిక దగ్గర నుంచి యూదా పత్రిక వరకు పత్రికలు మూడో భాగం. నాలుగవది ప్రకటన గ్రంథము. ఈ మొదటి నాలుగు పుస్తకాలు రాబోయేటువంటి మెస్సీ అని పాత నిబంధన అంతా చెప్తే వచ్చినటువంటి మెస్సీని చూపిస్తూ ఉన్నాయి, క్రీస్తు జీవితాన్ని. ఇక అపోస్తుల కార్యములు అనేటువంటిది ఏం చెప్తుందంటే how to become a Christian, నువ్వు ఒక క్రైస్తవుడు ఎట్లా అవుతావు అనేటువంటి విధానాన్ని నేర్పిస్తూ ఉంది అపోస్తుల కార్యగ్రంథము. కానీ విచిత్రం ఏంటంటే ఈరోజు బైబిల్లో లేని విషయాలను నేర్పుతూ ఇలా మీకు రక్షణ అని అంటూ ఉన్నారు. కానీ అపోస్తుల కార్యగ్రంథం అనేటువంటిది how to become a Christian, నువ్వెలా క్రైస్తవుడు క్రైస్తవురాలు అవుతావు అనేటువంటి ఆ ప్యాటర్న్ పద్ధతిని నేర్పుతూ ఉంది. ఇక ఆ తర్వాత ఉన్న రోమా పత్రిక నుంచి యూదా పత్రిక వరకు how to live as a Christian, క్రైస్తవుడైన తర్వాత నువ్వు క్రైస్తవుడిగా ఎట్లా జీవించాలో నేర్పుతూ ఉంది. ఇక ప్రకటన గ్రంథం అనేటువంటిది how to die as a Christian, అంటే ఒక క్రైస్తవుడిగా నీ జీవితాన్ని ఎలా ముగించాలి అనేటువంటి చెప్తూ ఉంది. అంటే చూడండి, ఒక ఒక లైన్ డ్రా చేస్తే ఎట్లా ఉంటుందో క్రొత్త నిబంధన అలా ఉంది. కొంతమంది ఏమనుకుంటారంటే ఇదేదో ఎగుడు దిగుడుగా తిక్కిరి బిక్కిరిగా ఉన్నట్లుగా ఉందేమో అని అనుకుంటారు. లేదు, దీన్ని చాలా ఆర్డర్గా పెట్టారు. రాబోయేటువంటి మెస్సియా, ఈ భూమి మీదకి వచ్చినటువంటి మెస్సియా రక్షకుడు, ఆ తర్వాత నువ్వు క్రైస్తవుడు ఎలా అవ్వాలి అనేటువంటి అనేక మంది ఎట్లా అయ్యారు అనేటువంటి ప్యాటర్ను, క్రైస్తవులైనటువంటి వారికి రోమాపత్రిక నుంచి యూదాపత్రిక వరకు క్రైస్తవుడుగా ఎలా జీవించాలి అని, ఒకవేళ శ్రమలు వచ్చిన అంతం వరకు నువ్వు నమ్మకంగా ఎలా ఉండాలి అనేటువంటిది ప్రకటన గ్రంథం.